కలర్ చూసారా, చాలా చాలా రేర్ కలర్ అండ్ చాలా బాగుంది కలర్, మంచి కలర్ కదా, బాగుంది. వచ్చేసి మనకి కోయంబత్తూర్. ఈ రోజు మనం వచ్చేసాము రమ క్లాత్ స్టోర్ కండి.
pattu sarees.
ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇది అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి మీకు. అడ్రస్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లోంచి రావాలి, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది, నందమూరి రోడ్ అంటారు, వేగా జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. ఇది బృందావన్ కాలనీ అండి. ఈ రోజు ఇక్కడ నుంచి అయితే మనము శారీస్ అయితే షేర్ చేయబోతున్నాము. అలాగే ఇంకొక అడ్రస్ వచ్చేసి మనకి రమ క్లాత్ స్టోర్స్ ఇంకొక బ్రాంచ్ వచ్చేసి గవర్నర్ పేటలో కూడా ఉందండి. గవర్నర్ పేటలో Seshadri Street అంటారు, Near civil courts అండి. అక్కడ కూడా ఈ శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. ఎవరు ఎక్కడ నియర్ బై ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేసి చక్కగా శారీస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు మనము pattu sarees అయితే చూడబోతున్నాము. ఈ రోజు ఇక్కడ వచ్చేసి మనము పోచంపల్లి pattu sarees అలాగే ధర్మవరం pattu sarees అయితే చూడబోతున్నామండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. పోచంపల్లి పట్టు శారీ చూస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసి మనము కలర్ కాంబినేషన్ అయితే అసలు చాలా చాలా బాగుంది. రాయల్ బ్లూ అనేది అసలు ఏ శారీలో వచ్చినా బాగుంటది. ఇక్కడ వచ్చేసి మనకి ఇది పళ్ళు వచ్చింది అనమాట. మొత్తం అంతా జరీ వీవింగ్ డైమండ్ షేప్ లో మనకి డిజైన్ అయితే వచ్చింది అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. ఈ కలర్ చూడండి, కలర్ అయితే చాలా మంచి కలర్ వచ్చిందండి. ఇలా ఉంటుంది, yellow and green colour combination లో వచ్చింది. ఇదంతా శారీ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాము, మిగతా అన్ని కూడా మీకు మోడల్ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. ఇది వచ్చేసి మనకి శారీ వస్తుంది, ఇట్లా ఉంటుందండి శారీ. టోటల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి, అసలు పేపర్ వెయిట్ కూడా లేదు, అంత లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చక్కగా మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు. మన ఎల్లో కలర్ తో కానీ ఇది గ్రీన్ తో కానీ వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది శారీ. ఈ శారీస్ అన్ని కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. 2950 రూపాయలు పడుతుంది. ఇట్లా అన్నమాట ప్రైస్ చూడండి ఒకసారి, 2950 రూపాయలు. సో వీటిలో మనకి ఇంకా మంచి మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఒకసారి అవన్నీ కూడా చూసేద్దాము. ఈ రోజు ఈ వీడియో స్పెషల్ ఏంటంటే శారీస్ అన్ని కూడా మనకి 2950 రూపాయల్లోనే ఉంటాయండి. మీకు అన్ని మోడల్స్ చూపిస్తాను చూడండి. ఇంకా మోడల్స్ ఉంటాయి. ఇవి పోచంపల్లి pattu sarees. కలర్ చూసారా, చాలా చాలా రేర్ కలర్ అండ్ చాలా బాగుంది కలర్ అయితే. ఇట్లా వస్తుంది. ఇంకా ఇది ప్రైస్ ఎంత అని అలా ఏమి మీరు డౌట్ పడాల్సిన పని లేదు. ఈ శారీలు అన్ని కూడా మనకి 2950 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఈ వీడియోలో అన్ని కూడా సేమ్ ప్రైస్ తో ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ వస్తుంది పింక్ కలర్. ఇలాగా శారీ కలర్ అయితే అసలు చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. చాలా లైట్ వెయిట్ అండ్ మంచి క్వాలిటీ అయితే వస్తాయి. ఇది ఒక శారీ. నెక్స్ట్ దీనిలోనే ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదు నేను, ఇలా చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఒక 2 శారీస్ ఓపెన్ చేశాను కాబట్టి ఇలా అర్థమవుతుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఒక శారీ. ఇంకొకటి yellow and pink colour combination. Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇది మస్టర్డ్ ఎల్లో అండ్ బ్లూ.
సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే సేమ్ వస్తుంది. బ్లాక్ అండ్ పింక్ షేడ్ చాలా బాగుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది. బుటీ వచ్చింది చూసారా, మ్యాంగో బుటీ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగుందండి black and pink. And baby pink ఇష్టమైన వాళ్ళు చాలా మంది ఉంటారు. బేబీ పింక్ లో కూడా మనకి ఇలాగా కలర్ కాంబినేషన్ చూడొచ్చు, ఇట్లా వస్తుంది. అన్నిటికీ కూడా కడ్డీ బోర్డరే వస్తుందండి. కలర్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి. కలర్స్ తో పాటుగా డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా పీకాక్ బ్లూ, దీంట్లోనే మనకి రాయల్ బ్లూ కూడా వచ్చింది శారీ. గ్రే కలర్ పళ్ళు, ఎక్కువ శాతం గ్రే శారీ ఉండి పళ్ళు ఇది వస్తది కదా, ఇప్పుడు చాలా డిఫరెంట్ గా వచ్చిందండి ఈ శారీ కూడా. ఇట్లా బార్డర్ అయితే కడి బార్డర్ వస్తుంది. అండ్ మనకి ఈ బార్డర్ చేంజ్ అయింది చూడండి, ఇట్లా వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇట్లా చూద్దాం. ఇది పళ్ళు, ఇది శారీ. సో ఇలాగా మనకి డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి శారీస్ అన్ని. ఇలా వస్తుంది మీకు. ఇందులోనే కల్నేత షేడ్ లో ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటది. ఇట్లా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ లో ఉన్న శారీస్. ఒక డిఫరెంట్ కలర్ అండి, ఇది కూడా చాలా రేర్ కలర్ అని చెప్పొచ్చు. ఇలా వస్తుంది, మెంతి కలర్ అంటారు కదా అది. ఇది వైలెట్ లోనే ఒక డిఫరెంట్ షేడ్ వచ్చింది. ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వీటిలో రెగ్యులర్ కలర్స్ మనకి ట్రెడిషనల్ గా ఉండాలనుకుంటే ఇలా ఉన్నాయండి. Pink and green, parrot green వచ్చింది. అండ్ ఈ కలర్ అయితే అసలు చాలా బాగుందండి. 2950 ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ అయితే చూడండి, ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, చాలా డిఫరెంట్ గా ఉంది. మిస్ చేసుకోవద్దండి అసలు ఈ శారీ అయితే, చాలా చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ వస్తుంది. ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఎందుకో ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఇలా ఉంటదండి. కలర్ కూడా చాలా బాగుంది. హనీ కలర్ అంటారు కదా, తేనె కలర్ లో ఉంది. ఇటు వచ్చేసి మనకి బ్లూ వస్తుంది. బాగుందండి శారీ అయితే, మంచిగా బార్డర్ వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే ఉంది, 2950. ఓకే, నేను ఏమన్నా తప్పు చెప్పానా అనుకున్నాను. 2950 బాగుంది కదా. సో ఇలాంటి మంచి శారీస్ ఉంటాయండి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే రమా క్లాత్ స్టోర్స్ని విజిట్ చేయండి. ఇట్లా ఉంటాయి. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయి చూద్దాం. ఇదిగోండి ఇంకొక శారీ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ. ఇందాక పింక్ చూసాం కదా, ఇది గ్రీన్ అండ్ బ్లూ అన్నమాట. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక మంచి కలర్ వచ్చిందండి. ఇది కూడా చాలా చాలా మంచి కలరు, రేర్ కలరు, చాలా ఫ్యాన్సీ కలర్ అన్నమాట. ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది కూడా బాగుందండి. రామా గ్రీన్ కి మజంతా షేడ్ లో పళ్ళు వచ్చింది. సో ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటదండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ, ఇది కూడా ఉంది. పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్. బ్లూ కూడా చాలా ఇది డిఫరెంట్ గా వచ్చింది చూడండి, లైట్ అండ్ డార్క్ కలర్స్ తో. అండ్ మ్యాంగో బుటీ కూడా పెద్దగా వచ్చింది. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, రెండు వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇవిగోండి, ఇది ఒక డిజైన్. చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయని చెప్పి. సో ఏదైనా మనకి సేమ్ కాస్టే పడుతుంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా రెడ్ వస్తుంది అనమాట. పళ్ళు రెడ్ కలర్ వస్తుంది కాబట్టి శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ చూడండి, బాక్స్ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది డిజైన్ అయితే. లోపల వచ్చి ఫ్లవర్ వచ్చింది బాక్స్ లో. అండ్ దానిలోనే pink and blue, green, pink and green colour combination లో ఇది ఒక శారీ. వీటిలో ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇది చూడండి, ట్రయాంగిల్ షేప్ అండ్ ఇది ఒక డిజైన్ వచ్చింది ఇలాగా. కలర్ కాంబినేషన్ వచ్చి ఇట్లా ఉంటుంది. అండ్ ఇంకొక డిజైన్, ఇట్లా ప్రతిదీ డిఫరెంటేనండి డిజైన్స్. మనం చూడాలే కానీ నిజంగా ఇది ఒక చీరల ప్రపంచం అన్నట్టే ఉంటది. ఈ కలర్ చూడండి, అసలు ఎంత క్లాసీ కలర్ అంటే చాలా బాగుంటదండి ఈ శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం. నాకు ఎందుకో లైట్ కలర్స్ బాగా నచ్చుతాయి. కడితే ఇలాంటి కట్టి ఏమంటే మనం కూడా చాలా బ్రైట్ గా కనిపిస్తాం. ఇలా ఉంటది అంటే చూడడానికి అక్కడ బాగుండదు, బట్ ఇక్కడ శారీ బాగుంది. ఇట్లా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే మోడల్స్ చూద్దాం. ఇంకా చూస్తున్నారు కదా, మోడల్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. కలర్స్ అన్ని ఇప్పుడు పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి, లైట్ కలర్స్ అన్నమాట. కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం ఈ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ పేస్టల్స్. అండ్ ట్రెడిషనల్ కావాలంటే ఇలా చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా డార్క్ కలర్ అండి. మెహందీ గ్రీన్లోనే డార్క్ వస్తుంది ఇలా. ఇంకా ట్రెడిషనల్గా అంటే ఇలా ఎల్లో అండ్ పింక్. సో వీటిలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 2950 రూపీస్. పోచంపల్లి pattu sarees లోనే నెక్స్ట్ డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి అన్నమాట. అండ్ లోపల కూడా వివింగ్ లో డిజైన్ వచ్చింది చూడండి. టూ సైడ్స్ కూడా మీడియం బార్డర్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా రెడ్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి రెడ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్ అయితే చాలా మంచి క్వాలిటీ వచ్చిందండి, లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వీటిలోనే మనకి డిజైన్స్ ఉంటాయి చూద్దాం.
వీటిలో డిజైన్స్ అయితే మనకి ఇంకా చాలా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇది చూడండి, అసలు బార్డర్, ఇదంతా బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఈ బార్డర్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, 2950 రూపీస్లోనే వస్తున్నాయి. చాలా చాలా బాగున్నాయి చూడండి. పళ్ళు ఇది, శారీ మొత్తం ఈ లుక్ వస్తుంది. ఇట్లా ఉంటది శారీ. కలర్ కూడా బాగుంది శారీ కలర్. ఇలా చూసారు కదా, ఇది mango design, flower design type లో వచ్చింది. బ్లౌజ్ చూద్దామా. ఇది బ్లౌజ్ పింక్ వచ్చి టూ సైడ్స్ కూడా ఆ బార్డర్ చూడండి. అసలు హ్యాండ్స్ కి ఆ బార్డర్ వస్తే ఎంత బాగుంటుందో చూడండి. అది చాలా ప్రింటెడ్ టైప్ లో ఉందండి, అంత నీట్ గా వచ్చింది వీవింగ్ డిజైన్. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటది శారీ. మంచి కలర్ఫుల్ గా ఉంటదండి. ఇలా వస్తుంది శారీ. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇట్లా ఉంటాయి శారీస్. అంటే ఏది ఓపెన్ చేసినా బార్డర్ చేంజ్ అవుతది, శారీ కూడా మనకి కలర్ చేంజ్ అవుతది. ఇలా అన్నమాట. ఈ కలర్ చూడండి ఎంత రేర్ కలర్. ఇది పళ్ళు, ఇది బార్డర్, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. కింద సైడ్ వచ్చేసి బార్డర్ అలా ఉంటది. ఇలా ఉంటది అనమాట sari look. Total body part ఇది అండ్ పళ్ళు ఇది ఇలా వస్తుంది పళ్ళు. చూసారు కదండి, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క టైపు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది పళ్ళు శారీకి, ఇది బాడీ పార్ట్ వస్తుంది. ఇది మనకి బార్డర్ అన్నమాట, శారీ బార్డర్ ఇది. ఇలా ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఇలా పెట్టేస్తాను, మీకు అర్థమయ్యేలా చూపిస్తాను క్లియర్ గా. ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బార్డర్ వస్తుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కి మనకి ఈ కలర్ వస్తుంది అనమాట, లైట్ ఆరెంజ్ షేడ్. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది ఇది. నెక్స్ట్ కలర్, ఈ కలర్స్ అసలు చాలా డిఫరెంట్ కలర్స్. ఇక ఇది పళ్ళు, స్మూత్ అండి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ అసలు. మనకి వీటిలోనే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇది శారీ వస్తుంది, ఇది బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా equal border. Next colour, dark colours ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ కూడా చాలా బాగుంటదండి. ఇట్లా అన్నమాట. 2950 రూపీస్ ఓన్లీ. మధ్య మధ్యలో నేనే చెక్ చేస్తున్నాను, ఎందుకైనా మంచిది శారీస్ ఏ కాస్ట్ ఉన్నాయి అనేది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బార్డర్, ఇది sari body part. Same cost ఇవన్నీ 2950 రూపీస్ ఓన్లీ అండి. ఏ శారీ అయినా ఈరోజు మనం వీడియోలో చూపిస్తాం, ప్రతి శారీ కూడా సేమ్ కాస్ట్ లో ఉన్న శారీసే చూపిస్తున్నాను. 2950 రూపీస్. ఇవి పోచంపల్లి pattu sarees.
అండ్ నెక్స్ట్ ఈ కలర్ చూడండి, చాలా రేర్ కలర్ ఇది కూడా. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ఇది చాలా డిఫరెంట్. ఈ కలర్ ఏంటనేది చెప్పడం చాలా డిఫరెంట్ గా ఉంది, పేస్టల్ షేడ్. ఇది కూడా సేమ్ కాస్ట్ లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్. కలర్స్ అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్. ఇందాక నేను బాగుంది అన్నాను కదా శారీ, ఆ కలర్ అన్నమాట. ఇది ఇంకోటి వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక కలర్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా పోచంపల్లి పట్టులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా వస్తాయి. ఈ శారీ కలర్ కూడా బాగుంది, గ్రే కలర్ వస్తుంది. అండ్ ఇట్లా లైట్ కలర్స్ కావాలనుకుంటే లైట్ కలర్స్. ఇవన్నీ కూడా కలర్స్ అండి మనకి పోచంపల్లి పట్టులోనే కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. మీరు గమనించినట్లయితే ఇట్లా డిజైన్ బుటీ డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి. కలర్స్ తో పాటుగా బుటీ డిజైన్స్ చేంజ్ అవుతుంది. ఇది లీఫ్ డిజైన్ వచ్చింది, ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది లీఫ్ డిజైన్ వచ్చింది. అట్లా డిఫరెంట్ అన్నమాట. ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ సేమ్ కాస్ట్ లో. కలర్ బాగుంది చూడండి. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మీకు ఈ శారీస్ అన్ని కూడా యూజ్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఈ కలర్ అయితే అసలు చాలా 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 బాగుంది కలరు. అండ్ శారీ కూడా బాగుంది. నేను ఒకవేళ రేట్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, బట్ అదే కాస్ట్లో ఉంది, 2950 రూపీస్లోనే. ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ గానే ఉంటది. ఇట్లా వస్తుంది శారీ, చాలా బాగుందండి. ఇదన్నమాట కలర్. అది పళ్ళు, ఇది టోటల్ బాడీ పార్ట్ చూడండి ఇలా వస్తుంది. డిజైన్ బాగుంది, కలర్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్, పచ్చి మామిడికాయ కలర్ అంటారు, బాటిల్ గ్రీన్ అంటారు, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా కలర్స్ చూద్దాము. ఇది ఆనియన్ పింక్ షేడ్కి గ్రీన్ షేడ్ వచ్చిందండి. ఇదంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, ప్రింటెడ్ అన్నమాట. వీటిలోనే ఇప్పుడు blue and green colour ఇట్లా. దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది, బ్లూతో గ్రీనే ఇట్లా అన్నమాట.
ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి. ఇప్పుడు మనం చూసిన వాటిలోనే ఇది ఇంకొక కలెక్షన్ అండి. మోడల్స్ ప్రతిదీ మారిపోతూ ఉంటాయి. మోడల్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి, ఇలాగా డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీడియం బార్డర్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా సేమ్ మీడియం గానే ఉంటుంది బార్డర్ వచ్చి. ఒకసారి ఓపెన్ చేద్దాం. సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా 2950 రూపీస్ లోనే ఉన్నాయి. ఇట్లా వస్తుంది శారీ టోటల్ లుక్. మంచి కలర్ కదా, బాగుంది. డార్క్ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అంతా బూటీ వచ్చింది, జరీ వీవింగ్ తో మొత్తం శారీ మొత్తం కూడా బూటీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా రెడ్ కలర్ వచ్చింది. దీని మీద కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు. అండ్ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. శారీ అయితే టోటల్ గా చాలా బాగుందండి. కలర్స్ అయితే వీటిలో ఇంకా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. వీటిలో ఆనియన్ పింక్ అండి, ఇది మోస్ట్ ట్రెండింగ్ కలర్, అసలు చాలా చాలా బాగుంటది. ఆనియన్ పింక్ కి పింక్ కలర్ వస్తుంది, ఇట్లా ఇలా వస్తుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంటది, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు దీనికి, ఈ కలర్ కి. ఇట్లా వస్తుంది. టూ సైడ్స్ మీడియం బార్డర్ ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు. నెక్స్ట్ దీనిలోనే వైలెట్ లో ఇది ఒక డిఫరెంట్ షేడ్, రామాంగో కలర్ కి ఈ కలర్ వచ్చింది, ఇట్లా వస్తుంది. ఈ కలర్ శారీ బాడీ పార్ట్ అన్నమాట. ఇదండి, ఇలా ఉంటుంది. సేమ్ ప్రైస్ శారీస్ ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ లో ఉన్నాయి. అండ్ పింక్ అండ్ ఇట్లా డార్క్ కలర్ వచ్చింది చూడండి, ఇది ఒకటి. నెక్స్ట్ దీనిలోనే ఇది కూడా డిఫరెంట్ షేడ్, పేస్టల్ షేడే. ఇది రెడ్ కలర్ కి ఇట్లా వస్తుంది శారీ అంతా. బాగుంది, ఇది కూడా మంచి లుక్ ఉంటది, కడితే బాగుంటాయండి. అలాంటి లైట్ కలర్స్ కడితే బాగుంటాయి. అంటే చూడడానికి ఏమో ఇట్లాంటి డార్క్ కలర్స్ బాగుంటాయి, అంటే కొంచెం క్లాసీగా కట్టే వాళ్ళకి లైట్ కలర్స్ కూడా బాగుంటాయి. ఇది కూడా బాగుంటది కడితే. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కలర్ బాగుంది, ఇలా వస్తుందండి. రేర్ కలర్ ఇది కూడా ఇట్లా ఉంటుంది. మనకి టోటల్ గా లుక్ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా చక్కగా మీడియం బార్డర్స్ వచ్చాయండి. కొన్ని కొన్ని మరి పెద్ద పెద్ద బార్డర్స్ ఉంటాయి కదా, అలా కాకుండా మీడియం బార్డర్ వచ్చింది. ఎవరైనా కట్టుకోవచ్చు, ఎందుకంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మీడియం బార్డర్ కడితే ఏంటంటే కొంచెం హైట్ గా కనిపిస్తారు. అదే పెద్ద బార్డర్ అనుకోండి ఇంకా షార్ట్ గా కనిపిస్తాము. సో ఇది ఒకసారి, ఇది పెసర గ్రీన్ కలర్ లోనే ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు, ఈ శారీ. దీనిలో ఇంకొక కలర్ ఇట్లా వస్తుంది, పళ్ళు, ఈ శారీ. అండ్ ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది, చూస్తూ ఉండండి. వీడియో ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, అండ్ వీడియోకి సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఇది ఒక కలర్, పింక్ కలర్ లో పళ్ళు.
నెక్స్ట్ దీనిలోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పోచంపల్లిలోనే ఇది ఒక డిజైన్, బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా స్మూత్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది, ఇట్లా వస్తుంది. శారీ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది కూడా ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు. దీనిలోనే ఇది ఒకటి, ఇది వచ్చేసి మనకి టిష్యూ పట్టు శారీ ఇట్లా వస్తుంది. పోచంపల్లి డిజైన్ తోనే టిష్యూ పట్టు శారీ వచ్చింది. ఈ టిష్యూ పట్టు శారీలోనే ఇది ఒక కలర్, కలర్ చూడండి డిఫరెంట్ గా ఉంది, ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు శారీ, ఇది బార్డర్ ఇది. అండ్ దీనిలోనే ఇప్పుడు ఇంకొక డిజైన్ అండి, డిజైన్ చేంజ్ అవుతుంది. శారీ మొత్తం ఇట్లా మనకి లైన్స్ వచ్చి పట్టు టైప్ లో వస్తుంది అనమాట. ఇది బార్డర్ ఇట్లా వస్తుంది. ఇదంతా పళ్ళు. శారీ వచ్చి ఇది క్రీమ్ కి పింక్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. కింద బార్డర్ వచ్చి డబల్ బార్డర్ వస్తుంది అనమాట. వీటిలోనే కలర్స్ కావాలంటే ఇలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్, ఇట్లాగా కలర్స్. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. అండ్ టిష్యూ పట్టులోనే ఇంకొక శారీ ఇది. ఈ శారీస్ వచ్చేసి మనకి కోయంబత్తూర్ pattu sarees వస్తాయండి. ఇవైతే మనకి ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇట్లా టూ సైడ్స్ కూడా మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. కలర్ చూడండి, మంచి కలర్. శారీ మొత్తం వీవింగ్ డిజైన్ అండి, చిన్న చిన్న డాట్స్ టైప్ లో అట్లా లైన్స్ లా వచ్చింది. అండ్ లోపలంతా బుటీ డిజైన్ కూడా వచ్చింది. శారీ మొత్తం ఈ లుక్ ఉంటది, బాడీ పార్ట్ అంతా. పళ్ళు వచ్చి ఇది గ్రాండ్ లుక్ అండి. పళ్ళు అయితే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ టోటల్ లుక్. వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ వస్తుంది. సూపర్ గా ఉందండి కలర్ అయితే. చక్కగా దీని మీద వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది, చేయించకపోయినా బాగుంటుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ లో ఉన్నాయండి, 2950 రూపీస్ లోనే ఉన్నాయి ఇవి కూడా. వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. చాలా మంది శ్రీమంతాలకి వాటికి పూజల దగ్గరికి ఈ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎల్లో అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. సో ఇలా కూడా శారీస్ అయితే చాలా మంచి శారీస్ ఉన్నాయి. కోయంబత్తూర్ pattu sarees అండి. మనకి ఇలా కాపర్ వీవింగ్ తో గోల్డ్ వీవింగ్ తో వస్తుంది, ఇట్లా వస్తుంది ఇలా అన్నమాట. బుటీ స్టైల్స్ మారుతా ఉంటాయి శారీలో. ఇలాగా మనం ఓపెన్ చేసిన శారీలోనే ఇది కొంచెం లైట్ కలర్, సేమ్ కాంబినేషన్ వచ్చింది. కాకపోతే ఇక్కడ లైట్ డార్క్ ఉన్నాయి, ఇవి లైట్ ఉన్నాయి చూడండి. ఇట్లా లైట్ అండ్ డార్క్ షేడ్స్ వచ్చాయి.
అండ్ మనకి గ్రే కలర్ శారీ అండి, పట్టు శారీ వచ్చింది. ఇది కూడా కోయంబత్తూర్ పట్టులో చాలా బాగుంది చూడండి. బార్డర్ హైలైట్ బాగా. గ్రే కలర్ కాబట్టి మీకు లైట్ గా కనిపిస్తుంది, కానీ చాలా బాగుంది శారీ. ఇట్లా వస్తుంది. పళ్ళు కూడా ఒకసారి ఓపెన్ చేద్దామా? బాగుంది అసలు, డిజైన్ చాలా బాగుంది. ఇట్లా వస్తుందండి శారీ టోటల్ లుక్. కడితే చాలా బాగుంటాయండి నిజంగా ఇలాంటి కలర్స్. కట్టిన తర్వాత లుక్ బాగా కనిపిస్తాయి. ఇదేంటంటే మనకి వీడియోలో కాబట్టి మీకు లైట్ గానే కనిపిస్తది, బట్ బయట బాగుంటది. నెక్స్ట్ దీనిలోనే కొంచెం డార్క్ కలర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. బార్డర్ వచ్చేసి మనకి వైలెట్ షేడ్ వచ్చింది. సేమ్ ప్రైస్ శారీస్ అండి ఇప్పుడు నేను చూపించేవన్నీ. ఇదొక శారీ, ఇదొక కలర్. బ్రైట్ కలర్స్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ మెరూన్ షేడ్ ఇది ఇట్లా వస్తుంది. ఇదో డిఫరెంట్ గా ఉంది షేడ్, ఇట్లా వస్తుంది. పెసర గ్రీన్ కలర్ అండి ఇది. బాగా ఇప్పుడు ఎక్కువ శారీస్ ఈ కలర్ కూడా కనిపిస్తుంది. ఇట్లా వస్తుంది పెసర గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక షేడ్, పింక్ షేడ్. ఇట్లా వస్తుంది పళ్ళు శారీ. ఇది సిల్వర్ గోల్డ్ రెండిటితో వచ్చాయండి లైన్స్. ఇప్పుడు వరకు డాట్స్ డాట్స్ గా ఉన్నాయి కదా లైన్స్, ఈ లైన్స్ చూడండి, ఇవేమో ఇలా లైన్ లైన్ గా వచ్చేసింది అనమాట. డిజైన్స్ అన్ని చాలా చాలా కొత్తగా ఉన్నాయి, చేంజ్ అవుతూ ఉన్నాయి ప్రతిదీ డిజైన్. దానిలోనే ఇది ఒకటి, ఇది కూడా సేమ్ ప్యాటర్న్ లో ఉంటుంది, బట్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇట్లా వస్తుంది డిజైన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. దీనిలోనే సేమ్ ప్యాటర్న్ లోనే ఇది ఒక కలర్ అన్నమాట. పింక్ అండ్ గ్రీన్ వచ్చింది సేమ్ డిజైన్ లో. అదే డిజైన్ లో ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి, ఇలాగా. ఇది పళ్ళు. కలర్స్ అండి అసలు ప్రతిదీ బాగున్నాయి కలర్స్. ఇలా వస్తుంది. ఇది డాట్స్ డిజైన్ లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దానిలోనే ఇది ఒక కలర్, బుటీ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ మెరూన్ కలర్, గ్రీన్ కలర్కి పళ్ళు, గ్రీన్ పళ్ళు, మెరూన్ కలర్ శారీ. ఇవి అన్నీ కూడా ఇప్పుడు మనం చూపించినవి, ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా 2950 రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంది, కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.